చిన్నతనంలో పిల్లలు ఏమాత్రం లౌక్యం తెలియకుండా ఉంటారు కదండి, పాపం అమాయకంగా ఉంటుంటారు కదా. అప్పుడు వాళ్ళు ఎక్కువగా హేళనకు, విమర్శలకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఈ హేళనలు, విమర్శలు ఇవన్నీ కూడాను వాళ్ళలో పర్మనెంట్ మెమరీగా ఉండిపోతాయి కొంతకాలం వరకు కూడా. కానీ వాళ్ళు ఎదిగే క్రమంలో ఒక వయసు వచ్చిన తర్వాత ఇండిపెండెంట్గా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ గతాన్ని కొంచెం రెఫరెన్స్గా తీసుకుని మనుషులతో ఎలా వ్యవహరించాలో వాళ్ళు మెల్లమెల్లగా తెలుసుకుంటూ ఉంటారన్నమాట. ఒక మంచి ఉదాహరణ చెప్పాలి అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్, అంటే he is one of the founding fathers of the United States. అట్లాగే he is also a drafter and signer of the declaration of Declaration of Independence. అలాగే he is also the first post master general of United States. ఈయన మనుషులతో వ్యవహరించడంలో ఆరితేరిన వ్యక్తి అన్నమాట. ఈయన మేధావి శక్తిని గమనించి అమెరికన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈయన్ని ఫ్రాన్స్కు అంబాసిడర్గా నియమించింది. చాలా అద్భుతంగా పనిచేశాడు అనమాట. ఎవరో ఒకళ్ళు అడిగారు ఆయన్ని, అసలు మీ విజయ రహస్యం ఏమిటండి అని. ఆయన ఏమన్నా అంటే, నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడను, ప్రతి వ్యక్తి గురించి నాకు తెలిసిన మంచి విషయాలే మాట్లాడతాను అని అన్నాడు. అదే ఆయన్ని చాలా గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దింది అనమాట. ఇక్కడ చూడండి, చాలామంది విమర్శించవచ్చు, నిందించవచ్చు, ఫిర్యాదు చేయవచ్చు, కానీ ఇతరుల్ని అర్థం చేసుకోవడానికి, క్షమించడానికి మంచి శీలం ఉండాలండి. అంటే క్యారెక్టర్ ఉండాలి, అట్లాగే ఆత్మ నిగ్రహం కూడాను ఉండాలన్నమాట. మీతో మాట్లాడుతుంటే ఒక వ్యక్తి గుర్తుకొస్తున్నాడు. ఆయన పేరు థామస్ కార్లైల్, ఒక అద్భుతమైన మేధావి. ఆయన ఏమంటాడంటే, ఒక వ్యక్తి తన గొప్పతనాన్ని తనకన్నా తక్కువ వయసు గల మనుషులతో వ్యవహరించే తీరులో చూపిస్తాడు అని చెప్పేసి. The nobility of a great person will be known by the way he treats the little men అని చెప్పేసి. ఒక మంచి ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నిస్తానండి. బాబ్ హోవర్ అని చెప్పేసి అమెరికాలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను విమాన విన్యాసాలు మటుకు బ్రహ్మాండంగా చేస్తాడు. ఒకసారి శాంటియాగోలో ఒక ప్రదర్శనలో పాల్గొని ఈ లాస్ ఏంజల్స్ నుంచి తిరుగు ప్రయాణం అవుతాడనమాట. అలా విమానం నడుపుతూ ఉన్నప్పుడు ఆ తిరుగు ప్రయాణంలో మూడు వందల అడుగుల ఎత్తులో ఉండగా ఆ విమానంలోని రెండు ఇంజిన్లు కూడాను ఉన్నట్టుండి ఆగిపోతాయి.
కానీ చాలా చచ్చి చాకచక్యంగా విమానాన్ని కంట్రోల్ చేసి నేల మీద దింపుతాడు. కానీ విమానం మటుకు బాగా దెబ్బతింటుంది. అందులో ఈయనతో పాటు ఉన్న ముగ్గురు కూడాను ఏమీ దెబ్బలు లేకుండా చాలా జాగ్రత్తగా బయటపడతారు. అయితే కిందకి దిగంగానే ఆయన మొట్టమొదటి చేసిన పని ఏంటంటే ఆ విమానం యొక్క ఫ్యూయల్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి ఫ్యూయల్ని గమనించాడు. అక్కడ పొరపాటు అర్థమైంది. అక్కడ ఏం జరిగిందంటే రెగ్యులర్గా వేసే గ్యాసోలిన్ బదులు ఈ జెట్ ఫ్యూయల్ని నింపారన్నమాట. ఎయిర్పోర్ట్ చేరంగానే మొట్టమొదటిగా ఆయన ఏమన్నాడంటే, ఈ విమానాన్ని ఎవరు సర్వీస్ చేశారో ఆ మెకానిక్ నేను కలవాలి అని అన్నాడు అనమాట. అప్పటికే ఆ మెకానిక్ చేసిన పొరపాటుకిను అట్లాగే ప్రమాదాన్ని కూడాను తెలుసుకుని అమితంగా దుఃఖిస్తూ ఉంటాడు. మరి ఆ పరిస్థితుల్లో మనమైతే చాలా కోపంగా ఉండేవాళ్ళం కదా. ఆ హూవర్కి కూడాను విపరీతమైన కోపం రావాలి, అనరాని మాటలు కూడా అనాలి. కానీ హూవర్ అనేది గొప్ప హ్యూమనిస్ట్ అండి. అలా ఏమీ అనలేదు, కనీసం విమర్శించను కూడా విమర్శించలేదు అనమాట. దానికి బదులుగా ఆయన ఏమో ఆ మెకానిక్ దగ్గరికి వెళ్ళి భుజం తట్టి ఒక మాట అంటాడు. అదేంటంటే, జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వు ఇటువంటి పొరపాటు ఎన్నడూ చెయ్యవు అన్న నమ్మకం నాకుంది. రేపు నా ఎఫ్ ఫిఫ్టీ వన్ విమానాన్ని సర్వీసింగ్కి నీకే ఇవ్వబోతున్నాను అని అన్నాడండి. మరి ఆ మెకానిక్ సంతోషానికి అవధులు లేవు. అయితే ఒక చిన్న ముఖ్యమైన ఆర్టికల్ దీనికి సంబంధించింది చదివి నేను వీడియోను ముగిస్తాను. ఆ ఆర్టికల్ పేరు ఏంటంటే నాన్న మర్చిపోతాడు, ఇంగ్లీష్లో ఫాదర్ ఫర్గెట్స్. లివింగ్స్టన్ లివింగ్స్టన్ అనే ఒక ప్రముఖ రచయిత దీన్ని రాశాడండి. ఆ రోజుల్లో ఇది అద్భుతంగా ప్రాచుర్యంలోకి పొందిందన్నమాట. అది నేను చదివే ప్రయత్నం చేస్తాను, మీరు కూడా అర్థం చేసుకోండి. ఒక ఫాదరు తన కొడుకు ఎడల ఎలా రియలైజ్ అవుతాడు అని. జస్ట్ టూ మినిట్స్ పడుతుంది. బాబు విను. చెయ్యి బుగ్గ కింద పెట్టుకుని రింగులు తిరిగిన బంగారు ముంగురులు చెమ్మగిల్లిన నుదుటిని అతుక్కునుండగా నువ్వు నిద్రపోతూ ఉంటే నేను అంటున్నానిది. నీకు విషయం ఇప్పుడే చెప్పాలని నేను నెమ్మదిగా ఒంటరిగా నీ గదిలోకి వచ్చాను. కొద్ది నిమిషాల క్రితం లైబ్రరీలో కూర్చొని పత్రిక చదువుకుంటూ ఉండగా పెద్ద తప్పు చేసిన భావన నన్ను ఉప్పెనలా ముంచెత్తింది. అపరాధం చేసిన ఆ భావనతోనే నేను నీ మంచం దగ్గరకు వచ్చాను. బాబు, నేను కొన్ని విషయాలు మనసులో అనుకున్నవి నీకు చెప్పాలి. నేను నిన్ను కోపడ్డాను. స్కూల్కి వెళ్ళడానికి బట్టలు వేసుకుంటూ నువ్వు తువాలతో ముఖాన్ని పై పైన తుడుచుకున్నావని కోపగించాను.
నీ జోళ్లు శుభ్రం చేసుకోలేదని నానా మాటలు అన్నాను. నీ వస్తువులు కొన్ని నేల మీద పడేసావని కోపంగా అరిచాను. బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు కూడా నిన్ను తప్పుపట్టాను. నీళ్లు ఒలకబోసావని, సరిగా నమలకుండా మింగావని, మోచేతులు బల్ల మీద ఆనించావని, రొట్టె మీద వెన్న మరీ దట్టంగా పట్టించావని, ఇలా అన్నిటికీ తప్పులించాను. అంతా అయ్యాక నువ్వు ఆడుకోవడానికి, నేను రైలు అందుకోవడానికి ఇంట్లో నుంచి బయటపడ్డాం. అప్పుడు నువ్వు వెనక్కి తిరిగి చెయ్యూపుతూ గుడ్ బై డాడీ అని అన్నావు. అప్పుడు కూడా నేను ముఖం చిట్లించి నీ భుజాల్ని నిటారుగా ఉంచుకో అన్నాను. ఆ తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చాక మళ్ళీ మొదలు. నేను ఇంట్లోకి వస్తూ నువ్వేం చేస్తున్నావోనని రహస్యంగా గమనించాను. నువ్వు నోకా మోకాళ్ళ మీద కూర్చొని గోళీలు ఆడుకుంటున్నావు. మీ జో మేజోళ్ళు చిరిగిపోయి ఉన్నాయి. నిన్ను ఇంట్లోకి పొమ్మని చెప్పి నీ స్నేహితుల ముందు నిన్ను అవమానించాను. మేజోళ్ళు చాలా ఖరీదైనవని, నువ్వు వాటిని కొనవలసి వస్తే జాగ్రత్త పడేవాడివని అన్నాను. ఒక నాన్న అనవలసిన మాటలేనా అవి? నీకు జ్ఞాపకం ఉందా? ఆ తర్వాత నేను లైబ్రరీలో కూర్చొని చదువుకుంటూ ఉంటే నువ్వు భయభయంగా నా దగ్గరకు వచ్చావు. నీ కళ్ళల్లో బాధ కొట్టున కొట్టొచ్చినట్టు కనిపించింది. నా చదువుకి అడ్డొచ్చావని విసుగ్గా నేను తలపైకెత్తి నీ కేసు చూశాను. నువ్వు తలుపు దగ్గర ఆగిపోయావు. ఏం కావాలి నీకు అని కర్కశంగా అడిగాను. నువ్వేం జవాబు చెప్పలేదు. కానీ ఒక్క అంగలో నన్ను చేరుకుని నా మెడ చుట్టూ చేతులు వేసి ముద్దు పెట్టుకున్నావు. నీ బుజ్జి చేతులు నా మెడని గట్టిగా వాటేసుకున్నాయి. నీ చిన్ని గుండెలో ఆ దైవం నింపిన ప్రేమ నేనెంతగా నిన్ను కోప్పడినా వాడిపోనే లేదు. మరుక్షణం నీ అడుగుల చప్పుడు మెట్ల మీద వినిపించింది. నువ్వు వెళ్ళిపోయావు. బాబు, కొద్దిసేపట్లోనే నా చేతిలోని పేపర్ జారి కింద పడింది. ఉన్నట్టుండి విపరీతమైన భయం నన్ను చుట్టుకుంది. అలవాటు అనేది నన్ను ఎలా మార్చేసింది? తప్పు పట్టడం అనే అలవాటు, తిట్టడం అనే అలవాటు. నా కొడుకు అయినందుకు నీకు నేను ఇచ్చిన బహుమతి ఇది. నాకు నీ మీద ప్రేమ లేక కాదు, ఒక పసివాడి దగ్గర నుంచి నేను అతిగా ఆశించాను. నా వయసుని కొలమానంగా తీసుకుని నువ్వు ఎలా ఉండాలో అంచనా వేయసాగాను. నీలో ఎంత మంచితనం, నిజాయితీ, ప్రేమ ఉన్నాయి. నీ చిన్ని గుండెలో ఉన్న ప్రేమ కొండల వెనక నుంచి తొంగి చూసే ఉదయమంత వైశాలమైనది. నువ్వు ఎంత సహజంగా పరిగెత్తుకొచ్చి నా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ చెప్పటంలోనే నీ ప్రేమ ఎంత గొప్పదో తెలిసింది. బాబు, ఈ రాత్రికి ఇంతకన్నా నాకేమీ అక్కర్లేదు. నేను ఈ చీకట్లో నీ మంచం దగ్గరకు వచ్చి సిగ్గుతో తలంచుకున్నాను.
ఇది చాలా చిన్న ప్రాయశ్చిత్తం. నువ్వు మేలుకొని ఉండగా నేను ఇవన్నీ నీతో చెబితే నువ్వు అర్థం చేసుకోలేవు. కానీ రేపు నేను నీకు నిజమైన నాన్నగా కనిపిస్తాను. నీతో స్నేహితుడిలా ప్రవర్తిస్తాను. నువ్వు బాధపడితే నేను బాధపడతాను. నువ్వు నవ్వితే నేను నవ్వుతాను. నా ఓర్పు నశించి నిన్ను ఏదైనా అనాలనిపిస్తే నేలికి ఖర్చుకుంటాను. ఏదో మంత్రం వల్లించినట్లు వీడు చాలా చిన్న పిల్లవాడు అని నాలో నేను అనుకుంటూ ఉంటాను. నేను నిన్ను ఒక పసివానిగా కాక ఒక పెద్దవాళ్లా చూశాను. కానీ బాబు, నిన్ను ఇప్పుడు ఇలా మంచం మీద ముడుచుకుని నిన్నిప్పుడు ఇలా మంచం మీద ముడుచుకుని పడుకునుండగా చూస్తూ ఉంటే అలిసిపోయిన నువ్వు పసిపిల్లవాళ్లగే కనిపిస్తున్నావు. నిన్న నువ్వు మీ అమ్మ ఒడిలో నీ తలని ఆమె భుజానికి ఆనించి పడుకొని ఉన్నావు. నేను నీ నుంచి మరీ ఎక్కువగా ఆశించాను, చాలా ఎక్కువగా. నన్ను క్షమించు. సో ఇదండి, ఓ తండ్రి పిల్లవాడు అంత అరిచినా అంత చిరాకు పడ్డా కూడా తండ్రిని కావలించుకొని ముద్దు పెట్టి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. తండ్రి యొక్క అంతరంగం చూడండి ఎంత గొప్పగా రాశాడు. అయితే కింద కొన్ని వాక్యాలు ఉన్నాయి. అదేంటంటే, మనుషుల్ని నిందించడం మాని వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. వాళ్ళు చేసే పనులు ఆ విధంగా ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. విమర్శించడం కన్నా ఈ పనిలో ఈ పని చేయటంలో లాభము, ఆసక్తి ఉంటాయి. దీనివలన అవతలి వ్యక్తి మీద సానుభూతి కలుగుతుంది, ఓర్పు అలవడుతుంది, దయతో వ్యవహరించడం అలవడుతుంది. అంతా తెలుసుకోవటం వలన అంతా క్షమించగలుగుతాం. చూడండి, అంతా తెలుసుకోవటం వల్ల అంతా క్షమించగలుగుతాం. ఇదండి వీడియోలోని సంగతి. కాబట్టి క్షమించడానికి ప్రయత్నిద్దామండి, అంతే. క్షమ అంటే ఏమీ లేదు, తాకట్టు రసీదుని చించేయటమేట. ఇంతేనండి ఈ వీడియోలోని సంగతి. వినందుకు కృతజ్ఞతలు. ఎప్పటి మాదిరిగానే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి. అట్లాగే మంచి మెసేజ్ని పెట్టండి. లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. నాతో మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా నాతో మాట్లాడండి. My name is Maruthi Kiran Poruri and my phone number is nine four nine one zero six three zero eight nine. నమస్కారం.